సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగిన మున్నూరుకాపు పటేల్ విద్యార్థి యువజన సంఘ ఆవిర్భావ జెండా మరియు ఎజెండాను వ్యవస్థాపక అధ్యక్షులు నీరటి రాంప్రసాద్ అధ్యక్షతన పలువురు మున్నూరు కాపు పెద్దలు, సంఘం నాయకులతో కలిసి ఘనంగా ఆవిష్కరించారు. అనంతరం రాంప్రసాద్ మాట్లాడుతూ ఈ సంఘం పటేల్ హక్కుల కోసం మాత్రమే పోరాడుతుందని, ఏ పార్టీ జెండా కోసం కాకుండా మున్నూరు కాపుల ఎజెండా కోసమే పనిచేస్తుందని తెలిపారు.
మున్నూరుకాపు పటేల్ విద్యార్థి యువజన సంఘం ఆవిర్భావ కార్యక్రమం మరియు జెండా ఎజెండా కార్యక్రమాన్ని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి హాజరైన మున్నూరు కాపు కుల బాంధవులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున సంఖ్యాపరంగా తెలంగాణలో అధిక సంఖ్యలో ఉన్న మున్నూరు కాపులకు అన్ని రాజకీయ మరియు ఉద్యోగ రంగాలలో అన్యాయమే జరుగుతుంది. మేము ఈ వేదిక నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర జనాభాలో మరియు బీసీ జనాభాలో 20% పైగా ఉన్న మున్నూరు కాపులకు మీరు స్థానం ఇవ్వకుండా, మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయకుండా, కార్పొరేషన్లలో మాకు అవకాశాలు ఇవ్వకుండా, ఈరోజు మంత్రివర్గంలో మమ్మల్ని తీసుకోకుండా కేవలం 5-6% లేని వ్యక్తులను మాత్రమే పదుల సంఖ్యలో మంత్రులుగా మరియు కార్పొరేషన్ పదవులలో కొనసాగించడాన్ని పటేల్ విద్యార్థి యువజన సంఘం పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం, దీన్ని వ్యతిరేకిస్తున్నాం. మీరు వెంటనే మున్నూరు కాపులకు మంత్రివర్గంలో అవకాశం కల్పించాలి, అదేవిధంగా కార్పొరేషన్లలో కూడా మాకు అవకాశం కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా ఈ రోజున మున్నూరు కాపుల ఐక్యత కోసం పటేల్ గెజిట్ని అసెంబ్లీలో తీసుకువచ్చి దాన్ని చట్టబద్ధం చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా ఈ రోజున విద్యార్థులకు న్యాయమైన విద్యను అందించాలి. మరియు అదేవిధంగా మీరు ఏదైతే హామీ ఇచ్చారో మున్నూరు కాపులకు ప్రతి జిల్లాలో 2 ఎకరాల స్థలం కేటాయించి మున్నూరు కాపు బాల బాలికలకు ప్రత్యేకంగా హాస్టళ్లను ఏర్పాటు చేస్తామని మీరే చెప్పారు. కాబట్టి వెంటనే ప్రతి జిల్లాలో కూడా మున్నూరు కాపు బాల బాలికలకు ప్రత్యేకంగా హాస్టళ్లు ఏర్పాటు చేయాలి. దాంతోపాటు ఈ రోజున నిరుద్యోగ యువత ఎంతో మంది ఈరోజు గ్రామాలలో ఏం చేయాలో తోచని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వారికి ఒక భృతి అందించాలి. దాంతోపాటుగా వాళ్ళు ఉపాధి రంగాల్లో స్థిరపడడానికి మీరు ప్రభుత్వం తరఫున అవకాశాలు కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మా ప్రధానమైన కుల వృత్తి వ్యవసాయం. ఈ రోజున మున్నూరు కాపులు దాదాపుగా 80% పైగా వ్యవసాయ వృత్తుల్లోనే ఉన్నారు. కాబట్టి మా కుల వృత్తిగా వ్యవసాయాన్ని గుర్తిస్తూ మాకు ఫండ్స్ కూడా కేటాయించాలని చెప్పి ఈరోజు అన్ని కులాలకు కూడా ముదిరాజ్, యాదవ్, ఇంకొక గౌడ్స్కి ఏదో ఒక విధంగా మీరు స్కీమ్లు, ప్రభుత్వ పథకాలు ఏ విధంగా అయితే ప్రకటిస్తున్నారో వాటిని అమలు చేస్తున్నారో మున్నూరు కాపులకు కూడా అదే విధంగా పథకాలు అమలు చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తూ, మా హక్కులు, విద్యార్థి యువజన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటి కోసం ఒకవేళ పోరాటం తప్పదు, మీరు పోరాడేంత వరకు మేము పట్టించుకోమనే విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తే పోరాటానికి కూడా పటేల్ విద్యార్థి యువజన సంఘం ముందుండి అవసరమైతే ముఖ్యమంత్రి ఇంటిని కూడా ముట్టడిస్తామని చెప్పేసి, మంత్రుల ఇంటిని ముట్టడిస్తామని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇలాగే ముందుకెళ్తే ప్రతి జిల్లాలలో, మండలాలలో, గ్రామ స్థాయిలో సభలు ఏర్పాటు చేస్తున్నాం. మీరు చేసే అన్యాయాలన్నింటినీ కూడా అక్కడ ఎండగడతాం. రానున్న ఎన్నికల్లో కూడా మీకు